హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముందుగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఇరవై రెండో తేదీ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం చెన్నై రేట్లు అయితే మనం ముందుటి వీడియోలో చెప్పడం జరిగింది. మరి ఈ వీడియోలో ఏంటి అంటే తెలంగాణలోని హైదరాబాద్ మార్కెట్ మరియు ఢిల్లీ మార్కెట్ల చీనీ ధరలు అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా హైదరాబాద్లోని చీనీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయి చీనీ ధరలు ఈరోజు అంటే, మంచి క్వాలిటీ అంటే సెకండ్ రకం క్వాలిటీ అయితే పద్దెనిమిది వేల నుంచి మొదలై ఇరవై ఐదు వేల దాకా అయితే వెళ్ళడం జరిగింది. మరి ఏ వన్ ఫస్ట్ క్వాలిటీ ఉన్న కాయలండి. మార్కెట్లోకి వచ్చిన కాయల్లో గజ్జి మంగ అలాంటివి ఏవీ లేకుండా మంచి సైజు షైనింగ్ ఉన్న కాయలు అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మధ్య చాలా ఎక్కువ కాయలు అయితే వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు వచ్చేసి ముప్పై రెండు వేల రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది హైదరాబాద్ మార్కెట్లో. మరి అదేవిధంగా ఢిల్లీలో ఏ విధంగా వెళ్ళాయంటే ఇరవై వేల నుంచి మొదలై కొద్ది క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేల నుంచి అయితే మొదలయ్యండి. ఇరవై ఐదు ఎక్కువగా రేట్లు అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు వేల మధ్య ఎక్కువ లాటకైతే ధరలు లభించడం జరిగింది, మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే. మరి సూపర్ టాప్లు వచ్చేసి ముప్పై ఆరు వేల రూపాయలు అయితే సూపర్ టాప్ వెళ్ళడం జరిగిందండి. ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు అయితే సూపర్ టాప్లు కొన్ని లాట్లు మాత్రమే లభించాయి.